ఈ రోజుల్లో చాలామందికి ఒక అనుమానం ఉంది. అది ఏంటంటే ఇంట్లో శివలింగాన్ని ఉంచకూడదు అంట. ఒకవేళ ఉంటే రోజు అభిషేకాలు చేయాలి, లేకుంటే ఏదో ప్రమాదాలు జరిగిపోతాయి అని అపోహ ఉంది. శివలింగం గురించి ఎవరు పడితే వారు ఎలా చెబుతారు? చెబితే శివపురాణం చెప్పాలి. శివలింగం గురించి శివ మహాపురాణం ఏమి చెబుతుందంటే బొటనవేలంత శివలింగాన్ని ప్రతి ఇంట్లో ఉంచుకోవాలి. శివాలయం లేని శ్మశానం కూడా ఉండదు. ఎందుకంటే ఉగ్రభూత ప్రేతాలు ఊరిలోకి వచ్చేస్తాయి. శివాలయంలో శివలింగం తప్పక ఉంటుంది. అంటే శ్మశానంలో కూడా శివలింగం ఉంటుంది. శ్మశానంలోని శివలింగం ఉంటే మీ ఇంట్లో ఉండకూడదా? ఎవరు పడితే వారు ఏదేదో చెబుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అర్ధజ్ఞానంతో వాళ్ళు వృద్ధిలోకి రారు, ఇంకొకరిని వృద్ధిలోకి రానివ్వరు. ప్రతి ఇంట్లోనూ బొటనవేలంత శివలింగాన్ని తప్పక ఉంచుకోవాలి. ప్రతిరోజు మంచి నీళ్లతో అభిషేకం చేయాలి. లేదా ఒక కొత్త వస్త్రంలో నీళ్లను వడకట్టి ఆ నీళ్లతో చేయాలి. ఒక్కొక్కసారి చేయలేని పరిస్థితిలో ఉన్నా చేయకున్నా పర్లేదు. అభిషేకం చేసేటప్పుడు మహామృత్యుంజయ మంత్రం చదువుతూ నమశివాయ నమశివాయ అంటూ చేస్తే సరిపోతుంది.